ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తరువాత జూలై నెలలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మొదటి రేషన్ అనేది పంపిణీ చేయబోతూ ఉంది. ఈ మొదటి రేషన్లో భాగంగా కొన్ని కొత్త సరుకులు అనేవి ఉండబోతున్నాయి. ఇక ప్రతి తెలుగువారి పండక్కి chandranna Kanuka రూపంలో, రంజాన్ పండక్కి చంద్రన్న తోఫా కానుక రూపంలో ఏదో ఒక సరుకులు అయితే చంద్రబాబు గారి గవర్నమెంట్ అయితే ఇస్తున్న విషయం మనకి తెలిసిందే. సో గత ఐదేళ్లలో చూస్తే ఇటువంటి పథకాలు ఏవి కూడా మనకి ఎటువంటి కానుకలు ఏవి కూడా ఇచ్చేవారు కాదు. ఇప్పుడు ప్రజెంటు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఫామ్ అయింది. సో మనకి మొదటి నెల రేషన్లో కొన్ని సమూల మార్పులు అయితే చేయబోతున్నారు. సో వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ సరుకుల లిస్ట్ అనేది విడుదలవడం జరిగింది. సో గతంలో మాదిరిగానే కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యాన్ని అయితే పంపిణీ చేసేందుకు అన్ని రాష్ట్రాలకైతే ఆదేశాలు జారీ చేసి బియ్యాన్ని అయితే పంపిస్తుంది. సో వచ్చే ఐదేళ్ల పాటు ఉచితంగానే బియ్యం అయితే పంపిణీ చేస్తారు. అలాగే రాష్ట్రంలో ఉచితంగా బియ్యం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మిగిలిన సరుకులు ఏవైతున్నాయో మనకి కందిపప్పు కానీ, చక్కెర కానీ, ఇతరితర సరుకులు ఏవైతున్నాయో అవేవి కూడా మీకు ఫ్రీగా అయితే ఇవ్వరు. మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి ఉంటుంది. బయట మార్కెట్లో ఉండే ధరల కంటే తక్కువ మరియు సరసమైన ధరలకే మనకి చౌక దుకాణాల ద్వారా అంటే రేషన్ షాపుల ద్వారా అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు చూస్తే మనకి రేషన్ షాపుల్లో ఇచ్చే సరుకుల వివరాలు చూస్తే మనకి ఉచితంగా మనిషికి ఐదు కిలోల చొప్పున బియ్యాన్ని అయితే ఇస్తారు. దీనికి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన పని లేదు. చక్కెర అయితే అర కేజీ ఇవ్వడం జరుగుతుంది. కందిపప్పు కేజీ ఇస్తారు. ఈ కందిపప్పు అనేది కూడా అరవై ఏడు రూపాయలు ఉంటుంది. చక్కెర పదిహేడు రూపాయలు ఉంటుంది. ఇక గోధుమలు కానీ ఇవ్వడం జరుగుతుంది, లేదా శనగలు కానీ ఈ రేషన్లో అయితే పంపిణీ చేస్తారు. మనకి ప్రతి పండుగకి కూడా కొత్త సరుకులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. సో ఇది ప్రజెంట్ ఉన్న కొత్త రేషన్కి సంబంధించి ఉన్న సమాచారం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇటువంటి సమాచారం అనేది మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మీరు కామెంట్.